కృపాభరితుడైన మా దేవ, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. సాంప్రదాయబద్ధమైన ఈ భారతదేశంలో నన్ను మీరు పుట్టించినందుకే స్తోత్రాలు. నా కుటుంబం కొరకు, నా తల్లిదండ్రుల కొరకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దేశంలో ప్రభ ఎంతో చక్కటి సాంప్రదాయాలు, అందులో ముఖ్యమైనది కుటుంబ వ్యవస్థ, భార్య, భర్త, పిల్లలు అని. అదే సమయంలో ప్రస్తుతం మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి, మా నాయకులు మోడీ గారి కొరకు, మా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కొరకు ప్రార్థిస్తున్నాను. మీ బిడ్డలకు అపారమైన మీ జ్ఞానం ఇవ్వండి. కోట్ల మంది ప్రజలను పరిపాలించాలి, కోట్ల మంది ప్రజలకు క్షేమాన్ని కలుగజేయాలి. వారికి మీ అపారమైన జ్ఞానాన్ని, మీ కృపను దయచేయండి స్వామి, దయచేయండి. వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారి చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారికి మంచి సలహాలు ఇచ్చు వారినిగా చేయండి. మా దేశం బాగుండాలి స్వామి. మీరే కృప చూపెట్టి కార్యం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మూడవ అధ్యాయం. నిన్నటి దినాన మొదటి వచనంలో మొదటి భాగాన్ని చెప్పాను. సొలొమోను గారికి తన తండ్రి యెరూషలేములో ప్రత్యక్షమయ్యాడని తెలిసి, ప్రత్యక్షమైన తరువాత ఏం జరిగిందో, దావీదుతో దేవుడు ఏం చెప్పాడు, ఏం చేయమన్నాడు అన్న విషయాలు కూడా చెప్పారు. ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరము కట్ట ఆరంభించాడని వాక్యము సెలవిస్తాది. దేవుడు ప్రత్యక్షమై మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన, అనగా సర్వశక్తిమంతుడైన దేవుడు భూమి మీద తనకు తనకొక మందిరాన్ని కట్టమని దావీదు గారికి ఒక స్థలాన్ని చూపెట్టాడు. ఆ స్థలం ఎక్కడ అని అంటే మోరియా పర్వతము అని అర్థం. మోరియా అనే మాటకు అర్థం ఏమిటంటే యెహోవా చూచుకొనును అని అర్థం.
అంటే దానర్థం, దేవుని యొక్క మందిరము భూమి మీద ఉన్నప్పుడు దాన్ని యెహోవా చూచుకుంటూ ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆ మందిరము ఆయనది కాబట్టి. ఎందుకు ఆ మందిరాన్ని చూస్తాడో తెలుసా? ఆ మందిరములో ఉన్న ప్రజలందరినీ తన రక్తమిచ్చి కొన్నాడు కాబట్టి. అపోస్తుల కార్యము ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఎందుకు ప్రభు ఆ మందిరాన్ని చూస్తున్నాడో తెలుసా? ఆ మందిరంలో ఉన్న ప్రతి బిడ్డని తన ప్రశస్తమైన రక్తంతో కడిగాడు కాబట్టి. ఎందుకు ఆ మందిరాన్ని చూస్తున్నాడో తెలుసా? ఆ మందిరంలో ఉన్న ప్రతి బిడ్డ సత్యవాక్యము వలన తన సంకల్పానుసారముగా కనబడాలి కాబట్టి. అంటే మందిరాన్ని చూడటానికి గల కారణం, అక్కడున్న ప్రజలు యేసయ్య రక్తంతో కొనబడి, యేసయ్య రక్తంతో కడగబడి, సత్యవాక్యంతో కనబడిన బిడ్డలై ఉండారు ఉన్నారు. ఆ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ వాక్యము చేత కనబడిన వారు కాబట్టి వారికి తల్లి వాక్యము. వారు ప్రతిరోజు కూడా వాక్యమనే పాలను త్రాగుతూ వారు ఎదుగుతూ ఉండాలి. ఆ రీతిగా ఆ మందిరాన్ని ప్రభుల వారు చూస్తూ ఉన్నారు. అంతేనా? అంటే ఆ మందిరాన్ని చూడటానికి గల కారణం ఏమిటి అని అడిగితే, ఆ మందిరము యేసు ప్రభుల వారి శరీరం. అందుకని ప్రభుల వారు ఆ మందిరం నా శరీరముగా రూపించబడుతున్నదా? శరీరములో లోపం లేని వ్యక్తులుగా ప్రతి అవయవము కూడా మంచిగా ఉండేటట్టు, శరీరంలో అవయవాలు లోపిస్తే అందవిహీనంగా ఉంటాం. వారిని లోపమున్న మనుషులు అని అంటాం. సంఘంలో కూడా ప్రతి విశ్వాసి యేసు ప్రభు శరీరంలో అవయవాలుగా యేసు ప్రభుల వారు చూసినప్పుడు ఆయన శరీరం వలె కనిపించాలి. ఇది నా సంఘం, నేను కట్టాను, నేను వీళ్లకు బోధ చేస్తున్నాను, వీళ్లకు నేను రాజు, అధికారి అనేటటువంటి అహంభావము ప్రక్కన పెట్టాలి. ఓ దైవ సేవకుడు మందిరం ఎదుట నిలబడినప్పుడు ఆలోచించాల్సింది, యేసు ప్రభుల వారి శరీరాన్ని నేను నిర్మాణం చేయాలి.
ఏ అవయవంలో లోపముందో చూసుకోవాలి. చాలామంది అనుకుంటారు, ఎవడు ఎలాగైనా రాని, ఎవడు ఎలాగైనా పోని, నాకు జనం వస్తే చాలు, జనం నుండి ధనం వస్తే చాలు అనని చాలా తప్పు చేస్తున్నాం. ప్రభుల వారు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మోరియా అంటే యెహోవా చూచుచున్నాడని దాని అర్థం. నీ మందిరాన్ని ప్రభుల వారు చూస్తూ ఉన్నారు. నీవు ఆ మందిరంలోకి వచ్చే ప్రతి బిడ్డని ఆయన శరీరంలో అవయవంగా మార్చే పని చేయాలి. జనము ధనము అనేది ప్రక్కన పెట్టాలి. రానివ్వండి జనం, ఏనివ్వండి ధనం, దయచేసి వాటి మీద దృష్టి ఉండకూడదు. మహోన్నతుడైన దేవుని పవిత్ర పాదముల చెంత కన్నీరు కార్చి, ప్రభువా, ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నీ శరీరంలో అవయవంగా ఎలాగ నేను చేయాలి, ఎలాగ అమర్చాలి, దానికి నేను ఏం చేయాలి, ఏం బోధించాలి అని ఎలాగ నేను పని చేయాలో దయచేసి నాకు చెప్పమని కృపగల దేవుణ్ణి బ్రతిమలాడాలి. వింటున్న దైవ జనాంగమా, దేవుని యొక్క అద్భుతమైన కృపను బట్టి రెండవది, ఎందుకు ఆయన సంఘాన్ని చూచుతున్నాడు అని అడిగితే, సంఘ సంఘము యేసు ప్రభుల వారి పెళ్లి భార్య. ఆ సంఘాన్ని యేసు ప్రభుల వారి పెళ్లి భార్యగా అలంకరించటానికి పరిశుద్ధాత్మ దేవునికి సంఘంలో మనము అనుమతి ఇవ్వాలి. సంఘంలో మనము పరిశుద్ధాత్మ దేవునికి అనుమతి కాకుండా మన ఇష్టానుసారంగా సంఘంలో పని చేయకూడదు. మా సంఘం ఇది, మా సిద్ధాంతాలు ఇవి, మా ఆచారాలు ఇవి, మా సాంప్రదాయాలు ఇవి అని మూర్ఖంగా ప్రవర్తించకూడదు. దేవుని భార్యగా రూపించబడటానికి పరిశుద్ధాత్మ దేవునికి ఒక్కరికే తెలుసు. కాబట్టి ఆ సంఘంలో పరిశుద్ధాత్మకు అనుమతిని మనము అనుగ్రహించాలి. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఆయన ఆ రీతిగా దేవుని ఆత్మను అనుగ్రహించిన తరువాత, దేవుని ఆత్మకు సంఘాన్ని అప్పగించిన తరువాత ఆ పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని చక్కగా పరిపాలించడం ప్రారంభిస్తాడు.
ఈ రోజున ఆత్మదేవుడు ఆ సంఘాన్ని పెళ్లి కుమార్తెగా అలంకరించి చక్కగా స్నానపానాదులు చేసి, చక్కగా వస్త్రధారణ, చక్కగా అలంకారం చేసి పెళ్లి కుమారుడు వచ్చు లోపుగా ఈ సంఘాన్ని పెళ్లి కుమార్తెగా పరిశుద్ధాత్మ దేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి నేను పరిశుద్ధాత్మ దేవునికి పూర్తి హక్కును ఆ సంఘం పైన ఇవ్వాలి. జనము లేక ధనము అనేది ప్రాముఖ్యం కాదు. మా సంఘం ఎంత పెద్దది అని గోడలు చూపెట్టడం కాదు. ఆ సంఘాన్ని చూసినప్పుడంతా పరిశుద్ధాత్మ దేవుడా, ఈ సంఘాన్ని మీరు పెళ్లి కుమార్తెగా చేయండి. నేను ఆ విషయంలో ఎంతో బలహీనుణ్ణి. ఈ సంఘం కొరకు నేను చేయగలిగిందేమీ లేదు. నన్ను కాపరిగా, కాపురురాలుగా ఈ సంఘం ఎదుట నిలబెట్టారు. అయితే దాని కొరకు నేను చేయగలిగింది ఒక తల్లిలాగా వాక్యమనే పాలను పట్టించగలను. ఆ పాలు కూడా ఎంతమంది త్రాగుతున్నారు, ఎంతమంది ఆ పాలు కక్కేసుకుంటున్నారు, ఎంతమంది ఆ పాలు తాగి అజీర్ణమయ్యారో, ఎంతమంది ఆ పాలు తాగి బలపడుతున్నారో తెలీదు తండ్రి. నేను పాలిచ్చే తల్లిగా ఉండటానికి కృప దయచేయమని ప్రతి దైవజనుడు ప్రభువు పాదాల చెంత మొరపెట్టాలి. యెహోవా చూస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని బాగా గమనించాలి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.